అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. First of all మీ అందరికీ హ్యాపీ హోలీ. ఈరోజు మీరు మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో కలిసి ఈ హోలీని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి, వాళ్ళతో బాగా టైం స్పెండ్ చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. ఇవాళ రీడింగ్ ఏంటంటే కరెంట్ ఎనర్జీస్లో ఇవాళ ఫుల్ మూన్ ఉంది, ఇంకా లూనార్ ఎక్లిప్స్ కూడా ఉందన్నమాట. సో ఈ కరెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ నడుస్తూ ఉంది, ఇంకా వీళ్ళు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇదంతా చూద్దాము. Okay, so let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Like as usual comments ద్వారా మీ ఒపీనియన్ని నాకు తెలియజేయండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. At least thirty to fifty percent మీతో రెజొనేట్ అవ్వాలి, అప్పుడు మాత్రమే ఇది మీ రీడింగ్ అని చెప్పేసి అనమాట. లేకపోతే ఇది వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని యొక్క డీటెయిల్స్ అని నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Now let's start. ఈ రీడింగ్ మనం స్పెసిఫిక్గా ఈరోజు చూస్తున్నాము ఈ ఎనర్జీస్లో కాబట్టి చాలా సింపుల్గా సింపుల్గా అయిపోతుంది రీడింగ్. ఓకే, బట్ డీప్గానే వెళ్తాను. Anyway, let's get started. Universe, please give reading for my collective. First వచ్చేసి మీ కనెక్షన్లో రైట్ now ఎలాంటి సిచ్యువేషన్ ఉందో చూద్దాము. Universe, please show me the current situation of this connection. What's happening in this connection? Current situation. Current situation వచ్చేసి మీ కనెక్షన్కి judgement. Okay, nice. Judgement, of course lunar eclipse ఉంది. ఎక్లిప్స్ అంటేనే judgement time. Oh strong the star card చూపిస్తుంది. మీ కరెంట్ సిచ్యువేషన్లో చాలా చాలా healing, like you know manifestations జరుగుతూ ఉంది. మీరు కోరుకున్నది తిరిగి వచ్చే ఛాన్సెస్ అని ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. జడ్జ్మెంట్ వచ్చేసి ఏంటంటే మెయిన్ మీ ఇద్దరికీను, ఇది ఇద్దరు ఎనర్జీస్ ఉంటుంది ఇందులో, మీ పర్సన్ది ఇంకా మీ ఎనర్జీస్ కూడా. మీ ఇద్దరికీను ఈ కనెక్షన్కి సంబంధించి చాలా చాలా రియలైజేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇంతకుముందు లైక్ you know me person గురించి మీరు ఏదైనా అనుకుంటే అది చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. వాళ్ళు మీ గురించి అనుకునేది లైక్ ఒపీనియన్స్ అనేవి చేంజ్ అయ్యి ఒక టైప్ ఆఫ్ రియలైజేషన్ అనమాట. ఫైనల్లీ ఒక ట్రూత్ అనేది మీకు తెలియడం లాంటివి జరుగుతూ ఉందన్నమాట ఇక్కడ. ఓకే, సో ఏ జరిగినా ఏ రియలైజేషన్ ఏ రియలైజేషన్స్ అయినప్పటికీ ఇక్కడ ఏంటంటే జడ్జ్మెంట్ కార్డ్తో ఇంకొక ఛాన్స్, నిజం తెలిసినప్పటికీను ఓకే ఇంకొక ఛాన్స్ తీసుకుని ముందుకు వెళ్దాము అన్న ఎనర్జీ ఉందన్నమాట ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో. ఓకే, సో చాలా చాలా హోప్ఫుల్ మేనిఫెస్టేషన్స్ నిజమయ్యే ఛాన్సెస్ ఇక్కడ. మీరు కోరుకుంటున్నది యూనివర్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉంది.
ఓకే, చాలా స్ట్రగుల్స్ అయితే నడిచాయి. ఆ స్ట్రగుల్స్ నుంచి బయటికి రావడం, ఆ స్ట్రగుల్స్ తర్వాతనే తెలుసుకోవడం అనమాట, మీ పర్సన్ ఏంటి, ఈ కనెక్షన్ ఏంటి అని చెప్పేసి. అండ్ అంతా తెలుసుకున్న తర్వాత ఇక్కడ మీ పర్సన్ కూడా ఇంకొక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అని అడిగే ఛా అని అని అడగడము, లేకపోతే మీరు కూడా యూనివర్స్ని ఇంకొక ఛాన్స్ మళ్ళీ ఈసారి ఫస్ట్ నుంచి ఒక ఫౌండేషన్ నుంచి బిల్డ్ చేస్తాము ఈ కనెక్షన్ని అని అనుకోవడం అనమాట. ఓకే, మీ ఫీలింగ్స్ చూద్దాము ఎలా ఉందో, మీ యాక్చువల్ ఫీలింగ్స్ ఎలా ఉందో చూద్దాము. ఆ తర్వాత మీ పర్సన్ ఎలా అనుకుంటున్నారు మీ గురించి అది కూడా చూద్దాము. Show me the feelings of current feelings of my collective, whoever is watching this reading. Me feelings వచ్చేసి nine of cups. How come మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. Very nice, nice energy, I like that. Queen of Pentacles. Okay, so చాలా స్టేబుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, మీరు ఇంకా ఏంటంటే నైన్ ఆఫ్ కప్స్తో అయ్యింది ఏదో అయిపోయింది, ఎమోషనల్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకే, ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ మీ మీద కొంచెం డిఫరెంట్గా యాక్ట్ చేస్తుండొచ్చు. లైక్ బాధ ఉన్నప్పుడు నేను నిన్ననే చెప్పాను రైట్, నిన్న రీడింగ్లో, ఒకవేళ మీరు మిస్ అయింటే ఖచ్చితంగా చూడండి, అది చాలా ఇంపార్టెంట్ రీడింగ్ అనమాట. ఓకే, నైన్ ఆఫ్ కప్స్తో ఇక్కడ ఏంటంటే మీరు ఎమోషనల్లీ ఒకవేళ బాధపడుతున్నా మీరు ఏంటంటే ఇక్కడ అయిందేదో అయిపోయింది, ఇంకా దానికి నేనేం చేయలేను, నేను నా ఇష్టాల మీద ఇంకా నా లైఫ్లో ఏదైతే నాకు కావాలనుకుంటున్నానో దాని మీద ఫోకస్ చేస్తాను అని ఒక టైప్ ఆఫ్ ఎనర్జీతో అనమాట, పాజిటివ్ ఎనర్జీతో, నెగిటివ్ ఉన్నప్పటికీ పాజిటివ్ ఎనర్జీస్ తీసుకొని మీరు స్టేబుల్గా స్పిరిచువల్ లెసన్స్ నేర్చుకొని మెల్లిగా మీ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. దాని అర్థం మీ కనెక్షన్ మర్చిపోయారని కాదు, ఇక్కడ నాకైతే అది తెలియట్లేదు. జస్ట్ మీరు ఒక పాజ్ లాగా పెట్టి ఈరోజు లేదు, ఈరోజు నేను నా లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను, నా చుట్టూ చాలామంది ఉన్నారు, వాళ్ళు నన్ను లైక్ you know హ్యాపీగా ఉంచుతారు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, సంథింగ్ ఒక టైప్ ఆఫ్ థ్యాంక్ఫుల్గా అనుకొని మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అలా లైక్ you know హ్యా హ్యాపీనెస్ సైడ్ వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఈరోజు మీరు కొంచెం మీ ఎమోషనల్లీ కొంచెం ప్రౌడ్ కూడా ఉండొచ్చు చాలామంది, వావ్ నేను ఇలానే ఉండాలి ఎప్పుడు అన్నట్లు కూడా అనుకుంటూ ఉండొచ్చు. ఓకే, చూద్దాం మరి. అలా ఉంటే మీలో మీలో చాలామందికి అది వచ్చేసి చాలా స్ట్రెంగ్త్ అనమాట. మీకు మీ ఎమోషన్స్ మీకు స్ట్రెంగ్త్. ఇక్కడ మీరు ఎప్పుడైతే అది హ్యాపీగా అనిపిస్తే మీకు ఎస్ ఇది నేను ఇలానే ఉండాలి నేను అని అనుకోవడం లాంటిది అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీ ఫీలింగ్స్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అంటే వాళ్ళు మీరు ఎలా ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నారు. Okay, how my collectives person think that They are doing, like మీరు ఎలా ఉన్నారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, ఇది మీరు యాక్చువల్ ఉన్నది. I hope మీకు అది అర్థమైంది అనుకుంటున్నాను. కొన్ని కొన్ని టర్మ్స్ అన్నీ మిక్స్డ్ అనమాట, తెలుగులోనే అలా అవుతుంది, చాలా tongue twisters. The emperor, yeah actually మీరు హ్యాపీగా ఉన్నారు, ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అలాగే చూస్తున్నారు. వీళ్ళు ఎలా చూస్తున్నారంటే మిమ్మల్ని రైట్ now వీళ్ళ ఉద్దేశం ప్రకారం ద ఎంపరర్తో మీరు ఈ కనెక్షన్లో రెస్ట్రిక్షన్స్ పెట్టినారు అని చెప్పేసి, లైక్ you know ఇది జరగాలి, ఇలానే ఉండాలి అని చెప్పేసి మీకు నచ్చినట్లు, లేకపోతే you know ఈ సర్టన్ సిచ్యువేషన్ నాకు నచ్చినట్లు జరగకపోతే నాకు ఇష్టం లేదు, నేను ఈ కనెక్షన్లో ఉండను, నేను మూవ్ ఆన్ అయిపోతాను, నా లైఫ్ని నేను నేను కంట్రోల్లో చేసుకుంటాను, నాకు నచ్చినట్లు ఉంటాను అని ఉన్నట్లు మీరు అనుకు వీళ్ళు అనుకుంటున్నారు. ఓకే, సో యాక్చువల్లీ మీరు అదే అలానే ఉన్నట్లు అనిపిస్తుంది నాకు చూస్తుంటే. మీరు అదే ఫీల్ అవుతున్నారు, మీరు అలానే ఉన్నారు కూడా. మీ లైఫ్ని మీరు కంట్రోల్లో చేసుకుని ముందుకు మూవ్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, చాలా చాలా డిటర్మైండ్, వెరీ ఫోకస్డ్. ఇంకా ఎలా అంటే ఇన్ని రోజులు నేను వేరే వాళ్ళది విన్నాను, ఇప్పుడు నేను వినను అని చెప్పేసి అనమాట. ఎవ్వరి మాట వినకుండా మీరు మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా స్ట్రాంగ్ డిటర్మైండ్ ఎనర్జీ. ఇది ఏరీస్ ఎనర్జీ, మనం ఉన్నది కూడా ఇప్పుడు ఏరీస్ సీజన్. సో మీరు మీ పవర్ ప్యాక్ లైక్ పవర్ని తీసుకోవడం అనమాట. ఈ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతున్నారు. మీరు మీ పవర్ని తీసుకున్నారు, మీ లైఫ్లో మీరు ఫోకస్ చేస్తున్నారు, మీకు నచ్చిన పనులు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అదొకటే కాదు, ఈ పర్సన్ ఇంకా ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు రైట్ now ఈ కనెక్షన్ గురించి కాకుండా ఎమోషన్స్ ఎమోషనల్లీ ఉండకుండా లైక్ you know చాలా స్ట్రాంగ్గా మీ కెరియర్ మీద ఫోకస్ చేయడము, బిజినెస్ అనేది స్టార్ట్ చేయడము, లైక్ ఇలా అనమాట. చాలా పవర్ఫుల్గా ఉన్నట్లు ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు ఇప్పుడు. ఓకే, అదొకటే కాదు, వీళ్ళ ఫీలింగ్ ఇంకోటి ఏంటంటే ఈసారి వీళ్ళు కనుక మీ దగ్గరికి రావాలంటే వాళ్ళే ఒక మెట్టు దిగి కిందికి రావాలి, అంతేకాని మీరైతే లైక్ you know వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ లేదు అన్నట్లు వీళ్ళు ఫీల్ అవుతున్నారు. చూడండి, పీస్ పీస్ఫుల్గా మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళిపోవడము, మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు అనమాట. బేసిక్లీ లైక్ you know కొంచెం kind of selfish energy, not selfish actually, it is important. నేను అదే అంటాను కదా, ముందు మనల్ని మనం చూసుకోవాలి, తర్వాతే వేరే వాళ్ళు ఏంటి అనేది ఆలోచించాలి, రైట్? సో ఈ పర్సన్ మిమ్మల్ని అలా చూస్తున్నారనమాట. మీరు మీ లైఫ్ని బ్యాలెన్స్లోకి తీసుకొని మీకు నచ్చినట్లు ఉండాలి అని అనుకుంటున్నారనమాట ఇక్కడ. ఓకే, వాళ్ళ ప్రకారంగా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాము. Show me the feelings of వాళ్ళ లైఫ్లో ఇప్పుడు right now, feelings of my collectives person. Me energy చాలా బాగుంది. ఇంకా మీరు ఈ ఎనర్జీలో కనుక రాలేదంటే మ్యాక్సిమం వచ్చడానికి ట్రై చేయండి. ఆల్రెడీ కొంతమంది ఉన్నట్లు అనిపిస్తుంది నైన్ ఆఫ్ కప్స్తో ఇక్కడ. మీరు రియలైజ్ అవుతున్నారు, రియలైజ్ అయిపోయి మీ వాల్యూ మీరు తెలుసుకొని ముందుకు వెళ్ళడం లాంటిదన్నమాట. ఓకే, మీరు అలా చేసినప్పుడే వీళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్, లేకపోతే రారు. లైక్ ఎలా అంటే మీ నేను ఇంకొక మాట చాలా రీడింగ్స్లో నేను మీ వర్త్ మీరు తెలుసుకోవాలి అని అంటే అవతల పర్సన్కి కాదు, రైట్? వాళ్ళు తెలుసుకోవాలన్నది కాదు నేను చెప్పేది, మీకు మీకు మీరే తెలియాలి. లైక్ మీరు నేను ఇంత ఇంపార్టెంట్, మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోవడం అనమాట, అది ఇంపార్టెంట్, రైట్? అది తెలుసుకొని అవతల పర్సన్ వచ్చి మీకు చూపించే ప్రేమ అయినా సరే, వాళ్ళు బ్రెడ్ క్రమింగ్ లాంటిది ఇలాంటిది ఏదైనా ఉంటేను మీరు చూసి మీరు డిసైడ్ అవ్వాలి, నా వర్త్కి ఇంత తక్కువ నాకు సరిపోదు, నాకు ఇంకా నేను దేనికన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. సో మీ కళలో మీ విషయంలో మీకు మీరు ఎక్కువ ఇంపార్టెన్స్లో ఉండడం అనమాట వర్త్ అంటే, అవతల మనిషి విషయంలో కాదు అది. చూద్దాము వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో. Show me their feelings. ఇవాళ కొంచెం నాకు డీహైడ్రేటింగ్గా అనిపిస్తుంది, ఎందుకో తెలీదు, కొంచెం లో అవుతుంది వాయిస్ కూడా. నేను జనరల్గానే నాకు మాట్లాడడం ఇబ్బంది అవుతుంది, బట్ ఇవాళ ఇంకొంచెం it's okay. Knight of Pentacles. ఈ పర్సన్ వీళ్ళు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ మనం ఇక్కడ చూసాం ఎంపరర్తో మీరు మూవ్ ఆన్ అవ్వడం వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఓకే, సో వీళ్ళు ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళు మీ మీ విషయంగా నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఇంకా సిక్స్ ఆఫ్ కప్స్తో వీళ్ళకి మీరు చాలా గుర్తుకొస్తున్నారు, మిస్ అవుతున్నారు మిమ్మల్ని. లైక్ ఎలా మూవ్ అవ్వాలో తెలియట్లేదు, స్టక్ అయిపోయినారు అనమాట. ఎలా వెళ్ళిపోవాలి ఈ కనెక్షన్ నుంచి, ముందుకు వెళ్ళాలా లేకపోతే ఇక్కడే ఉండిపోవాలా, ఎలా నిర్ణయం తీసుకోవాలి అని అర్థం అవ్వని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు యాక్చువల్లీ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. చూడండి సిక్స్ ఆఫ్ కప్స్తో మీ ఎనర్జీ గుర్తుకొస్తుంది, మీరు మెమ్ మీతో షేర్ చేసుకున్న మెమొరీస్. కొంతమందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు ఈ పర్సన్, మీకు ఇద్దరికి మధ్యలో హిస్టరీ ఉంది, దాని గురించి గుర్తు తెచ్చుకొని వీళ్ళు మిమ్మల్ని బాగా మిస్ అవుతూ ఉన్నారనమాట, స్పెషల్లీ ఈరోజు. ఓకే, వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో చూద్దాము. Show me the life situation, what's happening in their life. The wheel, changes నడుస్తున్నాయి చూడండి. నేను అన్నానా the wheel of fortune అంటేనే ఇంకా అది హాఫ్ టైమ్ చేంజెస్ నడవడం అనమాట. సో వీళ్ళ లైఫ్లో స్పెషల్లీ నాకు తెలిసి వీళ్ళు ఈ కనెక్షన్కి సంబంధించి ఎయిట్ ఆఫ్ వాన్స్తో వీళ్ళు ఒకటి మీతో మాట్లాడాలనుకుంటున్నారు. That is very clear communication card అది. సో ఫాస్ట్ మూమెంట్ ఒకటి తీసుకోవాలి అని చెప్పి ఎందుకో తెలీదు చాలామందికి ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఈ పర్సన్ సడన్గా మిమ్మల్ని మిస్ అవ్వడము, మీరు గుర్తుకు రావడం వాళ్ళకి. ఎందుకంటే ఒకటి మీకు వర్క్ వచ్చేసి మీరు డామినెంట్గా ఉన్నారు, రైట్? వాళ్ళు వాళ్ళ ప్రకారంగా మీరు డామినెంట్గా ఉన్నారు, మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొంతమందికి ఏంటంటే మీరు ఈ పర్సన్ ఉన్న ప్లేస్ నుంచి కాకుండా వేరే ప్లేస్కి వెళ్ళిపోవడం, వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవడం లాంటిది ఏదో జరుగుతుంది ఇక్కడ. సో కాబట్టి వీళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మీరు వెళ్ళిపోతున్నారు, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అని చెప్పి కన్ఫ్యూజ్లో ఉన్నారనమాట. The wheel of fortune like you know వాళ్ళ లైఫ్లో ఇప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే మొత్తం అంతా చేంజ్ అయిపోతుంది.
అంత డిఫరెంట్ డిఫరెంట్ అవుతుంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, చాలా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ ఈ చేంజెస్ అనేది ఎవరికైనా సరే చేంజ్ అనేది జరిగినప్పుడు చాలా కష్టము, రైట్? సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏంటి, ఈ కనెక్షన్కి సంబంధించి నేను ట్రావెల్ చేయాలా, లేకపోతే ఇక్కడే ఉండాలా, లేకపోతే వాళ్ళకి మెసేజ్ చేయాలా, ఎలా ఆపాలి? సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అదొక్కటే కాదు, మనం ఇక్కడ ఆల్రెడీ చూసాం, రైట్? జడ్జ్మెంట్ కార్డ్ వచ్చే ముందు మనకి స్టార్ కార్డ్ వచ్చింది. అంటే వాళ్ళంటే హోప్ఫుల్గా వెయిట్ చేయడం అనమాట. యూనివర్స్ని ప్రే చేయడము, మీరు వెళ్ళకూడదు అని చెప్పేసి, లేకపోతే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని చెప్పి కోరుకోవడము, ఇదంతా జరుగుతుంది. ఓకే, సో మిస్ అవుతున్నారు ఈరోజు అయితే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీతో మాట్లాడాలని ఉంది వీళ్ళకు. చూడండి, ఎయిట్ ఆఫ్ వాండ్స్తో వీళ్ళకు ఉంది, కానీ మీ ఇదర్ ఇక్కడ మీరు చాలా పవర్ఫుల్గా ఉన్నందుకు వీళ్ళు అప్రోచ్ అవ్వడానికి కొంచెం భయపడుతున్నారు, లేకపోతే లైక్ వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్ ప్రకారంగా ఊహించుకొని ఓకే చేంజెస్ అయిన తర్వాత ఏదైనా జరిగిన తర్వాత మాట్లాడదాము అన్న ఆలోచనలో ఉన్నారనమాట. ఓకే, డెఫినెట్లీ వాళ్ళ లైఫ్లో కూడా చాలా చాలా చేంజెస్ ఉంది. ఇక్కడ టెన్ ఆఫ్ ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఏదైనా వాళ్ళు కెరియర్ మార్చాలని ట్రై చేయడము, లేకపోతే మీరు ఇద్దరు కలిసి వర్క్ చేసుకుంటుంటే ఒకే ప్లేస్లో వర్క్లో ఉంటే వాళ్ళు వేరే ప్లేస్కి మూవ్ అవ్వడం లాంటిది, షిఫ్ట్ చేయడం లాంటిది, లిటరలీ వన్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అన్నాను కదా, కంప్లీట్లీ వెళ్ళిపోవడము. సో వాళ్ళ లైఫ్లో కూడా ఏదో చేంజెస్ అయితే నడుస్తుంది, హ్యూజ్ చేంజెస్ నడుస్తుంది అనమాట. రిలేషన్షిప్స్కి సంబంధించి అయినా సరే, ఫ్యామిలీకి సంబంధించి అయినా, ఎలాంటిదైనా సరే. ఇక్కడ the wheel of fortune అంటేనే కంప్లీట్లీ ఇంతకు ముందు ఉన్న దాని నుంచి వేరేలాగా ఉండడం అనమాట. సో యా, ఈ చేంజెస్ నడుస్తున్నాయి కాబట్టి కూడా ఈ పర్సన్ ఒకటి మీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకంటే అది కొత్త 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 చేంజెస్, రైట్? కొత్తగా అలా జరిగినప్పుడు పాతవి గుర్తుకొస్తుంది. అరే ఇంతకుముందు బాగుండేది, ఆ మెమొరీస్, నా పర్సన్తో గడిపిన టైం ఇదంతా బాగుండేది అని అనుకోవడం అనమాట. సో ఈ పర్సన్ అదంతా చేంజెస్ నడుస్తున్నందుకే మీరు బాగా గుర్తుకొస్తున్నారు, స్టక్ అయి ఉన్నారు, ఏం చేయాలి అని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారనమాట ఇప్పుడు వీళ్ళు. ఓకే, సో ఎస్, అంటే మనకు ఎనర్జీ ప్రకారం ఇక్కడ ఆల్రెడీ రిఫ్లెక్ట్ అయింది. ఇవాళ ఉన్న చేంజెస్ ఏదైతే ఉందో మీ పర్సన్ లైఫ్లో కూడా అంతే నడుస్తూ ఉంది. I like your energy. నాకు మీ ఎనర్జీ చాలా బాగా నచ్చింది ఇక్కడ. ఎందుకంటే మీరు ఒక డిటర్మైండ్ ఫోర్స్తో ఉన్నారు. ఎలా అంటే ఈదర్ ఒకవేళ మీకు గనుక మీరు కంపెల్ అవుతున్నారు ఈ పర్సన్కి మెసేజ్ చేయాలి, వాళ్ళను కాంటాక్ట్ అవ్వాలి, ఎక్స్ప్రెస్ చేయాలంటే మీరు ఈ ఎనర్జీస్లో ఒకవేళ ఎమోషన్స్ బయటకు వస్తున్నా కూడా మీరు కంట్రోల్లో లేదు, నేను చెయ్యను, నేను డిటర్మైండ్గా ఉంటాను, నేను మూవ్ నేను ఫస్ట్ స్టెప్ తీసుకోను, ఆల్రెడీ చాలాసార్లు జరిగింది అని చెప్పేసి సమ్ సార్ట్ ఆఫ్ కంట్రోల్ అయితే మీరు ఉన్నారు ఇప్పుడు. ఓకే, అది అందుకే చాలా బెస్ట్ ఎనర్జీ. ఓవర్ ఎమోషనల్గా లేరనమాట. ఈసారి మీరు చాలా గట్టిగా నిర్ణయించుకున్నారు, నేనైతే ఏం చేయను, నా సైడ్ నుంచి చేయాలనుకుంటే వాళ్ళే చేయాలి అని చెప్పేసి. మీరు అంత డిటర్మైండ్ ఎనర్జీ ఉన్నారు కాబట్టే ఈ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు ఇక్కడ. Okay okay what is the possible outcome for my collective?
What is my what is possible outcome for my collective? ఈ కనెక్షన్కి సంబంధించి మీకు నియర్ ఫ్యూచర్ అవుట్ అవుట్కమ్ ఏంటో చూద్దాము. The fool, oh new beginning, some sort of change అయితే నడుస్తుంది మీ కనెక్షన్లో. ఓకే, ఎండింగ్ చూడండి, ten of swords. Of course నేను మనం అనుకున్నది ఇక్కడ కరెక్ట్. ఎనర్జీ రిఫ్లెక్షన్ చాలా చేంజెస్, లైక్ ఎనర్జీ అప్డేట్ వల్ల మీ కనెక్షన్లో చాలా చాలా చేంజెస్ ఉందన్నమాట. ద ఫూల్తో ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ బిగినింగ్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ కూడా మనం చూసినాము జడ్జ్మెంట్తో కరెంట్ సిచ్యువేషన్లో కూడా యూనివర్స్ ఇంకొక ఛాన్స్ ఉంది మీకు అని చెప్పడానికి అనమాట. ఇద్దరు మీరిద్దరు పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, కపుల్ అయి ఉండొచ్చు, లేకపోతే రిలేషన్షిప్లో ఉండి మీరు ఎప్పుడు ఈ రిలేషన్షిప్కి అనుకోలేదు, ఏంటిది ఇంట్లో వాళ్ళకి చెప్దామా పెళ్లి చేసుకుందామా అని నిర్ణయించుకోలేదు, సమ్ సార్ట్ ఆఫ్ పెయిన్ఫుల్ అయితే నడచడం అనమాట. ఇదంతా ఉంటే ఆ పెయిన్ఫుల్ సైకిల్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయి మీ ఇద్దరి మధ్యలో ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది ఈ కనెక్షన్లో, ఒక సార్ట్ ఆఫ్ మూమెంట్ అనమాట, ఒక ఫార్వర్డ్ మూమెంట్. మనం ఇక్కడ చారియట్ కార్డ్ లేదు కానీ ఇక్కడ నాకు చారియట్ ఎనర్జీ చూపిస్తుంది. ఇంకేంటంటే ఇంకా ఇప్పుడు ఇన్ని రోజులు స్టక్ అయిన ఎనర్జీ డెఫినెట్లీ ఒక ఛాన్స్ తీసుకోవడము, ముందుకు వెళ్ళడం లాంటిది అనమాట. ఇది ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా యాక్ట్ చేస్తుంది. నేను ఆల్రెడీ చెప్పినట్లు కొంతమంది మీరు స్టక్ అయిపోయారు, ఎప్పుడు డెసిషన్ తీసుకోలేదు, మీ పర్సన్ అయినా సరే మీరైనా సరే, అంటే డెసిషన్స్ జరిగే ఛాన్సెస్ ఉంది. కమ్యూనికేషన్ జరగలేదు, మీలో మినిమం కమ్యూనికేషన్ ఉంది, బ్లాక్ చేయడం లాంటిది ఇలాంటిదంతా ఉంటే అది కూడా రిమూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంది చాలామందికి. ఎందుకంటే ఎనర్జీస్ అలాంటిది, లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది, సో చాలా స్ట్రాంగ్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ సిక్స్ మంత్స్ వరకు దీని ఎనర్జీస్ చాలా చాలా డెఫినెట్లీ మన అందరి మీద యాక్ట్ చేస్తుంది, రైట్? లూనార్ అయినా సరే సోలార్ ఎక్లిప్స్ అయినా సరే. సో న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుంది. ఇంకొంతమందికి ఏంటంటే మీ జడ్జ్మెంట్ కార్డ్తో ఒకవేళ మీరు మీ పార్ట్నర్ పెళ్ళయి ఉంది, ఆల్రెడీ కమిటెడ్ రిలేషన్షిప్, మీరు పెళ్ళైపోయి కొంచెం దూరంగా అలా ఉంటే మీరు ఇంకొక ఛాన్స్ తీసుకుందాము అనుకొని మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడుకుందాం అనేది అనమాట. సో అలాంటిది ఏదో జరుగుతుంది. So definitely there is new beginning. ఈసారి ఏంటంటే the new beginning వచ్చేసి the fool, ఇది స్టార్ట్, మళ్ళీ స్టార్ట్, రీస్టార్ట్ లాగా అనమాట మీ కనెక్షన్కి, రైట్? సో కొంచెం ప్రిపేర్ అయి ఉంటే బెస్ట్. ఎలా అంటే ఫూల్ వచ్చేసి న్యూ ఎనర్జీ, గుడ్, ఛాన్స్ తీసుకోవడం బెస్ట్. ఓకే జరుగుతుంది, సో ఫ్రీ స్పిరిటెడ్తో ఆ ఎనర్జీస్తో ముందుకు వెళ్ళడం బెస్ట్. కానీ ఫూల్ వచ్చేసి not prepared అనమాట, అంటే ఏది ఎక్స్పెక్ట్ చేయాలని తెలియదు అనమాట. సో కొన్ని కొన్నిసార్లు ఆ సర్ప్రైజ్ అదంతా ఓకే, కానీ మీరు కనుక ఈ పర్సన్తో ఆల్రెడీ హిస్టరీ అనేది ఉంది, కొంతమందికి అఫ్ కోర్స్ ఉంది, అందుకే కదా ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్తో వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కానీ హిస్టరీ చాలా ఎక్కువ ఉంది, మీ ఇద్దరి మధ్యలో గొడవలు లాంటివి ఎక్కువ జరిగి మీరు ఆల్రెడీ లెసన్స్ అవి నేర్చుకున్నారంటే మళ్ళీ సేమ్ రిపీట్ చేయకూడదు అనమాట. అదే దగ్గరికి వెళ్ళి జంప్ చేయడం అనేది రాంగ్, రైట్? సో మీరు అకార్డింగ్లీ స్టెప్ తీసుకుంటే బెస్ట్ అని చెప్పేసి ఇక్కడ మెసేజ్ అనమాట మీకు. ఓకే.
వాళ్ళ నుంచి మెసేజెస్, ఎస్ let's see ఈ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో. Universe please show me what messages my collectives person wants to give. ఒక హోప్ఫుల్ ఎనర్జీ ఉంది యాక్చువల్లీ ఇవాళ మీ ఇద్దరికిను. I want to hold you. That is so sweet. మీ దగ్గర ఉండాలి అని అనుకుంటున్నారు ఈ person. Don't be so insecure. ఒకవేళ కనుక మీరు ఈ పర్సన్కి పాస్ట్లో ఇన్సెక్యూర్గా ఉండడము, తిరిగి వస్తారా లేదా అని చెప్పి అడగడము, ఇది ఏమవుతుంది మన కనెక్షన్ అని చాలా ఇన్సెక్యూర్ కనుక యాక్ట్ చేసింటే ఈ పర్సన్ ఏంటంటే అంత ఇన్సెక్యూర్గా ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళు మీకు ఆన్సర్స్ చెప్పడానికి వస్తున్నారు అని చెప్పడం అనమాట. ఓకే, ఒకవేళ స్పెషల్లీ రీసెంట్గా కమ్యూనికేషన్ జరిగిన వాళ్ళకు ఆన్సర్స్ మీరు క్వశ్చన్స్ అడిగారు వాళ్ళని, వాళ్ళు ఏం చెప్పలేదు అని అంటే అలాంటి వాళ్ళ కోసము ఈ మెసేజ్ అనమాట. కొంచెం టైం ఇవ్వు అనేది కూడా అనిపిస్తుంది నాకు ఆ మెసేజ్ నుంచి. హా, ఇది చూడండి ఎంత I need more time అక్కడ నాకు అనిపించింది. Don't be so insecure దగ్గర కొంచెం టైం అడుగుతున్నారు అనిపించింది. And next card is that only. That is just amazing. Thank you so much universe. I need more time. Yes, వీళ్ళు టైం అడుగుతున్నట్లు అనిపించింది యాక్చువల్ నాకు. So yes, that is going to happen. Anyway, ఇది వచ్చేసి ఇవాళ సింపుల్ రీడింగ్ అనమాట. ఎందుకంటే ఇది స్పెసిఫిక్ డే కోసం ఫీలింగ్స్ కాబట్టి మనము ఇది సరిపోతుంది. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే do let me know in the comment session. And ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అండ్ ఇంకొకసారి అందరికీ హ్యాపీ హోలీ. నేను మిమ్మల్ని ఇంకొక వీడియోలో కలుస్తాను. Bye bye, take care.